Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించేటట్లయితే ఈ మాసం మొత్తం రాహువు సప్తమ స్థానంలో ఉంటున్నాడు, కేతువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. మూడో ఇంట శని అత్యంత శుభప్రదాత అవుతున్నాడు, గురువు చతుర్థ కేంద్రంలో సంచరిస్తున్నాడు. జనవరి పద్నాలుగో తేదీ వరకు రవి రెండవ ఇంట ఉంటున్నాడు. ఆ తర్వాత మకర సంక్రమణం జరిగి మకర సంక్రాంతి తర్వాత మూడవ స్థానంలో శుభప్రదుడవుతున్నాడు. ఇక ఈ మాసంలో జనవరి పదహారో తేదీ వరకు కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు, తదుపరి ద్వితీయ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహగతులు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను బట్టి వృశ్చిక రాశి వారు ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నప్పటికీ కూడా వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. శనిగ్రహ ప్రభావం వల్ల చేసేటువంటి ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీ మాట పైచేయి అవుతుంది, అంటే మీదే పైచేయి అవుతుంది, మీ మాట చలామణి అవుతుంది. అలాగే ఈ శని యొక్క శుభగ్రహ శుభ స్థాన రీత్యా ఏలినాటి శని అయిపోవటం వల్ల శనిచ్చేటువంటి అన్ని శుభ ఫలితాలను ఇస్తాడు. అంటే సోదర వర్గం నుంచి మంచి అవకాశాలు ఇస్తాడు. ధైర్య సాహసాలతో కొత్తగా పనులను స్టార్ట్ చేసి విజయపథంలోకి వెళ్ళగలిగినటువంటి అన్ని అవకాశాలని ఈ మాసం ఈ శనిగ్రహ ప్రభావం వల్ల మీకు ఏర్పడుతుంటాయి. అయితే ఇక్కడ లగ్నంలో ఉన్నటువంటి కుజుడు జనవరి పదహారవ తేదీన ద్వితీయ రాశిలో కుటుంబ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ ఈ మాసంలో కుజగ్రహ ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురు కాబోతున్నాయి. అవేంటంటే సహజంగానే బాగా ధైర్య స్వభావులైనటువంటి ఈ వృశ్చిక రాశి వారికి కొంచెం మాటని అదుపులో ఉంచుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. సమాజంలో జరిగేటువంటి చెడుని కానీ లేదా చుట్టుపక్కల జరిగేటువంటి అన్యాయాలను కానీ ధైర్యంగా ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే ఇది తప్పు, నువ్వు చేసేది పొరపాటు, ఇలా చేయకూడదు అని స్పష్టంగా, కూలంకషంగా, తీక్షణంగా విమర్శించడం జరుగుతుంది. ఈ మాసం అటువంటి పనులేమన్నా చేయాల్సి ఉంటే వాటిని ప్రయత్నపూర్వకంగా, బుద్ధిపూర్వకంగా వాయిదా వేసుకోండి, పొరపాటును కూడా చేయవద్దు. ఇలా చేస్తే ఏమవుతుంది అంటే లగ్నంలో ఉన్నటువంటి కుజుడు రీత్యా అటువంటి పనులు చేసినప్పుడు ఘర్షణలు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ద్వితీయ స్థానంలోకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులతో కానీ, బంధుమిత్రులతో కానీ, స్నేహితులతో కానీ అలా మాట్లాడినప్పుడు బంధాలు బాంధవ్యాలు కొంచెం కట్టయ్యే అవకాశం ఉంటుంది. ఈ మాసం గ్రహస్థితి, కుజగ్రహ స్థితి మీకంత అనుకూలంగా లేదు. లేదు గనక వాక్కుని పూర్తి స్థాయిలో అదుపులో ఉంచుకోండి. ఇకపోతే జనవరి పద్నాలుగో తేదీ తర్వాత రవి రెండవ స్థానంలోంచి మూడవ స్థానంలోకి మంచి స్థితికి వెళుతున్నాడు. కనుక ఏవైనా సరే మంచి కార్యక్రమాలు చేయాలనుకున్నా, శుభకార్యాలు చేయాలన్నా ఈ మకర సంక్రాంతి తర్వాత వాటికి సంబంధించిన ఆలోచనలు చేయండి, చక్కగా విజయం లభిస్తుంది. కోర్టు కేసుల్లో కూడా జయం సాధిస్తారు. మధ్యవర్తి పరిష్కారాల్లో కూడా విజయం మీదే అవుతుంది. అటువంటి పనులు ఉన్నప్పుడు జనవరి పదహారు తర్వాత చేసేటట్లయితే చాలా మంచి జరుగుతుంది. అయితే లగ్నంలో రెండవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మీకు ఇచ్చేటువంటి మరొక ఇబ్బంది ఏమిటంటే, మీకు కానీ, మీ జీవిత భాగస్వామికి కానీ, మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి కానీ అనారోగ్య సూచనలు ఇస్తాడు, రక్త రక్త సంబంధమైన ఇబ్బందులు ఇస్తాడు, రక్త దర్శనం కలిగిస్తాడు. అలాగే కొంత మానసికమైనటువంటి టెన్షన్ని క్రియేట్ చేస్తాడు. కనుక ఈ మాసం కుజగ్రహ పరిహారాలు పాటించండి. అంటే మంగళవార నియమాలు చేయండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి ఈ మాసం మొత్తం మీరు సింధూరంతో కానీ తమలపాకులతో కానీ అర్చన చేయించండి. దానివల్ల కుజగ్రహం యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. ఇలా చేయటం వల్ల కుజగ్రహం చెడే కాదు, ఆర్థికపరమైన అంశాల్లో మంచి కూడా చేస్తుంది. అలా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీరు కానీ మీ జీవిత భాగస్వామి కానీ చక్కగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. రుణాలు కూడా తీర్చుకోగలుగుతారు. ఇకపోతే చతుర్థ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచారం వల్ల ఈ మాసంలో గృహ సౌఖ్యం కానీ, వాహన సౌఖ్యం కానీ, నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు, అలంకారాలు వీటిల్లో ఏదో ఒకటి కానీ లేదా రెండు మూడు కానీ ఈ మాసం తప్పకుండా కొనుగోలు చేస్తారు. తద్వారా ఆనందిస్తారు. విలువైనటువంటి డాక్యుమెంట్స్, ఆభరణాలు ఈ మాసం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. చోర భయం పొంచి ఉంది. చోర భయం అంటే దొంగలు పడే అవకాశం ఉంటుంది. ఈ మాసం ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ చోర భయం ఎందుకని ఈ మాట ప్రత్యేకంగా చెప్పవలసి వస్తుందంటే, ఈ చోర భయం వల్ల విలువైనటువంటి వస్తువుల్ని, డాక్యుమెంట్స్ని, ఆభరణాలని పోగొట్టుకుంటారు. కనుక అటువంటి ఇబ్బంది రాకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. మీ జాగ్రత్త ఉన్న చోట దొంగ భయం ఉండదు. కానీ మీరున్నట్టుగా మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ ఉండాలని, జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలని ఎక్కడా రూల్ లేదు. అటువంటి సందర్భాల్లో కూడా కొంత మీ కుటుంబంలో చోర భయం పొంచి ఉండేటువంటి పరిస్థితి ఉంది. కనుక కాస్త జాగ్రత్తలు వహించండి. ఇకపోతే సహజంగానే రహస్య ప్రవృత్తి కలిగినటువంటి వృశ్చిక రాశి వారు చేసేటువంటిది మంచి పనైనా కూడా దాన్ని కూడా రహస్యంగా చేయటానికి ప్రయత్నం చేస్తారు. దానివల్ల జీవిత భాగస్వామితో అపార్థాలు, అపోహలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎవరైతే వృశ్చిక రాశి వారు ముప్పై ఐదు సంవత్సరాలు దాటుతాయో వాళ్ళు ఈ మాసంలో నూతనమైనటువంటి అవకాశాలను పొందుతారు. కొత్త కొత్త పనులు చేపడతారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకుంటారు. వాటిని విజయపథంలో నడిపించగలుగుతారు. మీకు గురుగ్రహ అనుగ్రహం, శనిగ్రహ అనుగ్రహం చాలా బలంగా ఉన్నాయి. అలాగే జనవరి పదహారు తర్వాత రవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది కనుక అప్రతిహతంగా దూసుకువెళ్ళగలుగుతారు. సోదరవర్గం వారు కానీ, అలాగే మాతామహుడు, పితామహుడు ఇటువంటి వారు పెద్దవాళ్ళకి కొంచిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశాన్ని ఆలోచిస్తే వృశ్చిక రాశి విద్యార్థులకు చాలా బాగుంది. మంచి ఉత్తీర్ణత శాతం లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి మంచి శుభవార్త. వాళ్ళు ఈ మాసంలో వాళ్ళకి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, ఎరియర్స్, బకాయిలు, పిఆర్స్ మొత్తం వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మీరు చాలా సంతోషాన్ని పొందుతారు. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా కోరుకున్న స్థానానికి బదిలీ కాగలుగుతారు. అలాగే జీతంలో జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంది. వీరి ముగ్గురులో కూడా డాక్టర్స్కి అత్యంత అనుకూలంగా ఉంది. వాళ్ళు పట్టిందే బంగారంగా ఉంటుంది. లాయర్స్కి మాత్రం కొంత వెనుకబాటుతనం సూచిస్తోంది. ఇక ఈ మాసంలో వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, అలాగే ఈ వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. బంగారు వర్తకులకి సువర్ణావకాశం అని చెప్పవచ్చు. బంగారం రేటు పెరిగినా కూడా కొనుగోళ్లు మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా వాళ్ళ వ్యాపారం వాళ్ళకి సజావుగా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వారికి వాళ్ళ వ్యాపారం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా గోచరిస్తోంది. ఇక సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, గాయకులు, కళాకారులు, సంగీత విద్వాంసులు వీళ్ళందరికీ ఈ మాసం గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. మీ రంగాల్లో మీరు చాలా ప్రముఖమైన వ్యక్తుల్ని కలిసి వాళ్ళ అపాయింట్మెంట్స్ని పొందుతారు. వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ నుంచి సహాయం కూడా పొందగలిగిన పరిస్థితి ఉంటుంది. అయితే వారితో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆచి ఆచి తూచి మాట్లాడండి. అలా కాకపోతే ఇచ్చే అపాయింట్మెంట్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్టయితే నూతన పదవి యోగ్యత లభిస్తుంది. చేపట్టినటువంటి పదవికి పూర్తి స్థాయి న్యాయం చేకూరుస్తారు. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వృశ్చిక రాశి వారు ఉన్నారో వారికి అతి ప్రయత్నం మీద వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. సంతానపరమైనటువంటి చిక్కులన్నీ కూడా ఈ మాసం తొలగిపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి శుభవార్తని వింటారు. తద్వారా చక్కటి మానసికమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతారు. ఇకపోతే ఈ మాసం ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుందనేటువంటి అంశాన్ని కాస్త విపులంగా పరిశీలిస్తే విశాఖ నక్షత్రం వాళ్ళకి మనస్తాపం అంటే మానసికమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది. అన్నీ ఉన్నాయి, గృహ సౌఖ్యం ఉంది, వాహన సౌఖ్యం ఉంది, కుటుంబ సౌఖ్యం ఉంది, అంతా చక్కగా ఉంది, ఎవ్రీథింగ్ ఫైన్. అయినప్పటికీ కూడా ఏదో తెలియని వెలితి మీ మనసుని బాధ పెడుతుంది, కష్టపెడుతుంది. దూరపు కొండలు నునుపు అంటారు. దూరంగా ఉన్నటువంటి మిత్రుల మీద ప్రేమ పెరుగుతుంది, దగ్గరగా ఉన్నటువంటి ఆత్మీయుల మీద కోపం పెరుగుతుంది. ఇది కొద్దిగా విచిత్రమైన పరిస్థితిగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం గోచరిస్తోంది. ఇక అనురాధ నక్షత్రం వారికి రాజపూజ్యత చాలా బాగుంది. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మంచి పేరు తెచ్చుకుంటారు. ఏ రంగంలో అయినా సరే గొప్పవాళ్లుగా ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళు చక్కటి సన్మానాలని పొందగలుగుతారు. మంచి ఆర్థిక వృద్ధిని కూడా చేజిక్కించుకోగలుగుతారు. ఇక జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మాత్రం కాస్త యుద్ధ భయం అంటే కలహప్రియత్వం ఏర్పడుతుంది. తగాదాల వల్ల, ఘర్షణల వల్ల కొంత మానసికమైనటువంటి టెన్షన్ ఏర్పడుతుంది.
కనుక ఈ మాసం వృశ్చిక రాశి వారు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా జనవరి పద్నాలుగు లోపు రవిగ్రహ పరిహారాలు పాటించండి. అంటే ఏదైనా ఒక పని చెయ్యాలంటే ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే ఆరోగ్యం కొరకు ఈ వృశ్చిక రాశి వారు ఆంజనేయ స్వామి వారిని పూజించండి. అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించండి. మంగళవారి నియమాలు పాటించండి. ఈ మాసం ఈఎన్టీ సమస్యలు అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, జీర్ణ సంబంధమైన సమస్యలు, యూరినరీ ట్రాక్కి సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. వాహన ప్రమాదాలు జరిగేటువంటి ఇబ్బంది కూడా పొంచి ఉంది. కనుక డ్రైవింగ్లో, ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్లో మరిన్ని జాగ్రత్తలు పాటించండి. ఇకపోతే అనారోగ్య కారణాల రీత్యా ఎవరైతే దీర్ఘరోగులు ఉంటారో వారికి శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నేను చెప్పిన పరిహారాలని పాటించేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. కనుక నేను చెప్పిన పరిహారాలను దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.